ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కాదు. అలాగే ఆవిడకి మంచి పేరు వచ్చింది, అన్నదాత అని. ఆవిడ పేరు అప్పటి నుంచి కూడా డొక్కా సీతమ్మ గారు అని చెప్పి పెద్ద పేరు ఆ ఏరియాలో. దానికి పవన్ కళ్యాణ్ గారు మన అసెంబ్లీలో మాట్లాడుతూ ఆవిడ పేరు మీద ఏదైనా పథకం పెడితే బాగుంటుందని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మాట్లాడారు. అప్పుడు నేను స్పీకర్గా కుర్చీలో కూర్చున్నాను అని చెప్పి 2 నెలల క్రితం అసెంబ్లీలో వాగ్దానం చేశారు. దాని ప్రకారంగా ఈరోజు ఈ పథకానికి పేరు పెట్టడం జరిగింది. ఇవాళ మీరు చూశారు, ఆవిడకి ఆంధ్ర అన్నపూర్ణ అని పేరు కూడా ఉంది. ఆంధ్ర అన్నపూర్ణ అని చెప్పి ఒక సామాన్య మనిషికి ఇచ్చిన పేరు కూడా ఉంది. అటువంటి మంచి వ్యక్తి. మరి ఈవేళ మీ అందరికీ తెలియదు, ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కొన్ని వివరాలు చెప్పాలి. ఇవాళ మన రాష్ట్రంలో 475 గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు ఉన్నాయండి. 475 గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. దీంట్లో చదువుకుంటున్న వాళ్ళు పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా 1,48,000 మంది ఉన్నారు. జూనియర్ కాలేజీల్లో, గవర్నమెంట్ జూనియర్ కాలేజీ, ప్రైవేట్ కాదు, ఓన్లీ గవర్నమెంట్ కాలేజీ గురించి మాట్లాడుతున్నాను నేను. ఈ కాలేజీలో 1,48,000 మంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదువుకుంటున్నారు. వీరందరికీ కూడా ఈ పథకం పెట్టాలని చెప్పి ఆలోచన చేశారు. దీనికి సంవత్సరానికి ఈ పథకానికి ఖర్చు 85 కోట్లు, 85 క్రోర్స్ ఇయర్లీ. దీంట్లో కొత్తగా పెట్టిన పథకం కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే వంటగదులు ఉండాలా, వంట చేయాలి, రోజు వంట చేయాలా, వంట.
కాబట్టి మనకే కనపడుతుంది, మీకు కనపడుతుంది. సంక్రాంతి అంటే ప్రతి వీధిలో తీర్థాలు, భజనలు, కొమ్మదాసులు, హరికథ దాసులు ఎవరైనా కనపడుతున్నాడా? ఎవడు కనపడలే. సరే, అది అలా ఉంచు. ప్రజల్లో కూడా పండగ ఉత్సాహాలు కనపడలే ముఖంలో. పూర్వం అయితే పొలం పండించుకొని ధాన్యం నూర్చుకొని సంక్రాంతికి ఎంజాయ్ చేసేవారు. 10 మందికి ధాన్యం పోయడం అది. ఇప్పుడు ఎక్కడ సాయిల్లో ఎంతసేపు పండగ అంటే బట్టలు వేసుకోవడం, సినిమా పోవడం.
కుర్రోళ్ళందరూ వెళ్ళి మందు తాగడం, ఇదే పండగ. మన సాంప్రదాయాలన్నీ పోతున్నాయి. అంచేత నేను చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం పెట్టినట్టే కంపల్సరీగా మన రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో కూడా ఉగాది పండగ జరగాల. అన్ని 14,000 పంచాయతీలు ఉన్నాయి మనకి. 14,000 పంచాయతీల్లో ఆ రోజు పూజ జరగాల. అది ప్రతి ఊర్లో రామకోలు ఉంటుందా, రామ మందిరం. రామ మందిరంలో ఆ ఊర్లో 10 మంది, 20, 30 మంది కూర్చొని పంచాంగ శ్రావణ అంటారు కదా, అది చేసుకొని పూజ చేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. తెలుగుదనం రాదు. ఉపన్యాసాలు ఇస్తాం తెలుగుదనం తెలుగుదనం అని. ఈ పండగలు మర్చిపోయి తెలుగుదనం ఏంటి? అంచేది ఈ సంవత్సరం నుంచి ఉగాది ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్లో చెయ్యాలని చెప్పి గవర్నమెంటే ఒక నిర్ణయం తీసుకొని పంచాయతీల ద్వారా కార్యక్రమం చేయాలని చెప్పి నా కోరిక. నేను చెప్పాను. అది చేయించడానికి అన్ని ఏర్పాట్లు.